కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాల్సింది పోయి ప్రైవేట్ పరం చేయడం దుర్మార్గమని సిఐటియు నాయకులు విమర్శించారు. ఎల్ఐసి సంస్థను ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం వేగంగా పావులు కదుపుతుందని, ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని సిఐటియు నాయకులు లక్ష్మణ్ పేర్కొన్నారు. నేడు హైదరాబాద్ నుండి కళాజాత వాహనం నంద్యాలకు చేరుకున్న సందర్భంగా నాయకులకు స్వాగతం పలికే కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎల్ఐసి సేవలను తెలిపారు.
డబ్బు అందించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రభుత్వ రంగాలను బలపరచండి అనేటువంటి ఒక నినాదం. రెండవ నినాదంగా మేము ఈరోజు సామాజిక కోణంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కన్నా ఈ ప్రభుత్వ రంగాల వల్ల ఎక్కువ లాభం ఉన్నది అనేటువంటిది రెండవ నినాదం చెప్తా ఉన్నాం. మూడవది, సామాజిక ఇతివృత్తాల్లో భాగంగా కొన్ని డ్రగ్స్ మహమ్మారి లాంటి కొన్ని కష్టతరమైన నష్టకరమైనటువంటి అంశాలను కూడా ప్రజల వద్దకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ కళాజాతను మేము ప్రారంభించాము. ఈ రకంగా హైదరాబాద్ నుంచి బయలుదేరి మహబూబ్ నగర్, కర్నూలు, నంద్యాల, ఆత్మకూరు, నంద్యాల, మళ్ళీ కడప ఈరోజు నైట్కి, ఆ తర్వాత రాయచోటి, మదనపల్లి, పలమనేరుల మీదుగా బెంగళూరు చేరుతుంది 16వ తారీఖు నాడు. ఈ రకంగా ఎల్ఐసిలో పనిచేస్తున్నటువంటి 25 మంది ఉద్యోగులందరూ, వీళ్ళందరూ ఉద్యోగులు, ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే కళాకారులు ఉన్నారు, మిగతా ప్రజానీకం వాళ్ళు.
ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటే ఏ విధంగా ఉంటుంది, ప్రైవేటు సంస్థలు అయితే ఏ విధంగా నాశనం అయిపోతా ఉంది అని చెప్పేది ఈ కళాజాత ముఖ్య ఉద్దేశం. ఇక్కడికి వచ్చిన ఈ కళాకారులు వాళ్ళ ప్రదర్శన ద్వారా మనకందరికీ వాళ్ళ కళల ద్వారా చూపిస్తారు. దయచేసి అందరూ ఈ కార్యక్రమానికి అటెండ్ అయినందుకు సంతోషం.
కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల డబ్బు అప్పు రూపంలో ఇచ్చి ప్రజలకు ఉపయోగపడతా ఉంది. మరి అటువంటి ఎల్ఐసిని కాపాడవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది. ఈరోజు ప్రైవేటీకరణ కాకూడదని చెప్పేసి సిఐటియు అన్ని రంగాలలో ప్రైవేటీకరణ చేయకూడదని పోరాడుతూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఎల్ఐసిని కూడా ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి వచ్చినటువంటి జాతాకు మేము సిఐటియుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో ఎల్ఐసిని కాపాడే దాంట్లో సిఐటియు ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం.
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వము ఎల్ఐసిని ప్రైవేటు పరం చేయాలని చూస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా కళాజాత హైదరాబాద్ నుండి బెంగళూరుకు ప్రజలకు చైతన్యం చేయాలా, ప్రజల సొమ్ము ప్రజలకే అందాలనే ఉద్దేశంతోనే ఈరోజు కళాజాత నంద్యాలకు రావడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వము ఎల్ఐసిని, బ్యాంకులను, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వమే నడపాలా, ప్రైవేటు వాళ్లకు అప్పచెప్తే కనుక సిఐటియుగా ఎల్లవేళలా మీకు తగిన గుణపాఠం చెప్తామని మేము సిఐటియుగా తెలియజేసుకుంటూ.
ప్రైవేటు పరం చేయడం కోసం వేగంగా పావులు కదుపుతుంది. అయితే ఈరోజు ఉన్నటువంటి ఎల్ఐసి ప్రభుత్వానికే అప్పులు ఇచ్చి ప్రాజెక్టులు కట్టడం కోసము, అదేవిధంగా ప్రజలకు అవసరమైనటువంటి నిత్యావసరాలను కూడా తీర్చుకోవడం కోసం కూడా ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వానికి అప్పుగా ఇచ్చేటువంటి ఆ సంస్థను ఈరోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చూడడం చాలా దుర్మార్గం. బంగారు బాతు లాంటి ఎల్ఐసిని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి లాభాలు ఆర్జించుకోండి, ప్రజల సొమ్మును ఇష్టానుసారంగా వాడుకోండి, ఇష్టానుసారంగా సంపాదించుకునేటువంటి రీతిలో ఈరోజు మోడీ ప్రభుత్వము అంబానీ అదానీలకే కాకుండా విదేశీ సంస్థలకు కూడా ఈరోజు కొమ్ము కాసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ పేదల సొమ్ము పేదలకే అందాలి, ప్రజల సొమ్మును ప్రభుత్వము పెట్టుబడిదారులకు కార్పొరేట్ సంస్థలుగా అప్పచెప్పాలని చూస్తే సహించేది లేదు అని చెప్పేసి సిఐటియుగా వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు తెలియజేస్తున్నాం.